కొంచెం ఎండలు ముదురుతున్నాయి కదా, ఇంకా బయటికి వెళ్తే ఏదో ఒకటి తాగాలి అనిపిస్తుంది. అది సుగంధి సోడా అయితే సూపర్గా ఉంటుంది. ఇది చాలా ఫేమస్ అయిన ప్లేస్ అన్నమాట. మా గుడివాడలో సుగంధి సోడాకి పెట్టిన షాప్ ఇది. ఈ షాప్ దగ్గరికి మనం వచ్చేసాం. ఇప్పుడు సుగంధి సోడా ఎలా తయారు చేస్తున్నారో ఏంటో చూసేద్దాం.
అండి ఈ షాపు?
షాపా 30 ఏళ్ళండి. 30 సంవత్సరాలు.
మేము 20 ఏళ్ళ నుంచి వస్తున్నాం మీ షాప్కి.
ఓకే మేడం.
బాగుంటుంది. సమ్మర్లో అయితే వదిలిపెట్టకుండా అందరూ వస్తారు కదా.
అవును. బాగా.
ఈ స్టోన్ పెట్టించారా మీరు?
ఇది మొన్న ఏసాం. కొంచెం నీట్‌గా ఉంటదని.
ఈగలు అవి రాకుండా.
హ్మ్. కొంచెం నీట్‌గా ఉంటది.
ఈ సుగంధి సోడా కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఈ బండి దగ్గర ఎగ్జాక్ట్గా ముగ్గురు నలుగురు వర్క్ చేస్తూ ఉంటారు. అంటే ఈ షాప్ ఎంత రద్దీగా ఉంటుందంటే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి రద్దీగా ఉంటుందన్నమాట. మనం ఈ సుగంధి సోడాని ఎంత ఇంట్లో ట్రై చేసినా మనకి ఇంత టేస్ట్ఫుల్గా రాదు. ఎందుకంటే సోడా అనేది ఇలా గ్యాస్ పెడుతూ ఉంటారు కాబట్టి అప్పుడు వెంటనే కలిపితే బాగుంటుంది. మనకు కూడా గ్యాస్ మిషన్ చిన్న చిన్నవి అమెజాన్లో అలాగా అవైలబుల్గా ఉన్నాయి. అవి తీసుకుని మనం ఈ సోడాని ప్రిపేర్ చేసుకున్నప్పటికీ ఎంత ప్రిపేర్ చేసినా ఈ టేస్ట్ అయితే రానే రాదనమాట.
ఇది సోడా చిన్నదే తీసుకో.
అందుకోసమని కంపల్సరిగా ఈవినింగ్ అవ్వగానే ఈ బండి దగ్గరికి అందరూ వచ్చి చక్కగా సుగంధి సోడా
సుగంధి సోడా కలుపుతున్నారు కదా.
హ్మ్.
కానీ లెమన్ జ్యూస్ కానీ అలాగే మనకి ఇవి నానపెట్టేసి ఉంచుతారు సబ్జా గింజలు.
సబ్జా, కటోరా.
ఆ సబ్జా గింజలతోటి కొంచెం లెమన్ వేసి అది కూడా ఒక జ్యూస్ లాగా అలా ఇస్తూ ఉంటారు.
ఏదిగా సబ్జా, కటోరా.
లేదా ఓన్లీ కటోరానే.
కటోరా ఎన్ని రోజుల ముందు నానబెడతారు?
కటోరా ఒకరోజే.
నైట్ నానబెట్టేసి పొద్దున్నే వచ్చేటప్పుడు తీసుకొచ్చేస్తారు.
వచ్చేటప్పుడు తీసుకొస్తాం. నైట్ వేస్తే తెల్లారేటప్పుడు నానిపోద్ది. పొద్దున్నే వచ్చేటప్పుడు తీసుకొస్తాం. షాప్ కూడా మొత్తం తీసుకున్నట్టున్నారు.
తీసా.
<laughs> చాలా మంది ఫోనుల ద్వారా చాలా మంది పెట్టుకున్నారు.
అవును
ఏమంటే ఫోన్లో చూసి వచ్చామండి మీ షాప్కి, ఫోన్ <laughs> అలా చెప్తున్నారు.
అవును అవును.
చాలా మంది అలాగే చేస్తున్నారు.
అయితే బాగుంది. ఇక్కడ మీరు రోడ్డు మీద పెట్టి అమ్మినా పెద్ద వాల్యూగా అనిపించలేదు కదా. ఇప్పుడు అలా షాపు పెట్టేసేసి ఆ తక్కువ రేట్లో కూడా పెడితే అన్ని చోట్లకి వెళ్ళకుండా బాగుంది.
అదే అదే. ఇదిగో మేడం.